ఏ ఒక్క పేదవాడు వైద్యం అందక చనిపోకూడదని సీఎం చంద్రబాబు కోట్లాది రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేస్తున్నారని ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అన్నారు. 26 మంది లబ్ధిదారులకు 26 లక్షల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేశారు.
ముఖ్యమంత్రి గారి సహాయం నుంచి 26,84,000 రూపాయలు లబ్ధిదారులందరికీ కూడా చెక్కులు అందించడం జరిగింది. ఇప్పటి వరకు మన ముఖ్యమంత్రి గారి సహాయం నుంచి 271 మందికి దాదాపు 3,23,00,000 రూపాయలని ముఖ్యమంత్రి గారు ఎంతో పెద్ద హృదయంతో ఈ కుటుంబాలను ఆదుకోవడానికి వైద్య ఖర్చుల నిమిత్తం చెక్కులు ఇప్పటికే పంపిణీ చేయడం జరిగింది. 250కి పైగా పెండింగ్ అప్లికేషన్స్ కూడా ఉన్నాయి. వీటిని కూడా మా ఆఫీస్ నిత్యం పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ అంతా కూడా కంప్లీట్ చేసి ఈ లబ్ధిదారులకి అందేటట్టు చూడటం జరుగుతూ ఉంది.
ఇప్పుడు ప్రకటన.